నుంచి నాకు ఇది పరిచయం అయింది. సార్కి కూడా నేను సభాముఖంగా అంటే మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. సార్ నాకైతే చాలా మంచి మంచి రిజల్ట్స్ వచ్చినాయి. నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది సార్. కార్డియాక్ అరెస్ట్ అయ్యి నేను లాస్ట్ జూలైలో 2024లో కార్డియాక్ అరెస్ట్ అయింది సార్. 2 నిమిషాల 33 53 సెకండ్లు సార్. 2 నిమిషాల 50 సెకండ్లు కార్డియాక్ అరెస్ట్ అయింది సార్. కానీ నేను అప్పుడు నాకు ఇది పరిచయం అవ్వలేదు. లాస్ట్ నవంబర్ లో జానకిరామ్ రెడ్డి గారు నాకు దీని గురించి చెప్పారు సార్. నేను వాడాను సార్. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నాకు మంచి నిద్ర పడుతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గింది. అలాగే మా అమ్మగారికి సైడ్ పెయిన్ గురించి రిజల్ట్ విని నేను మా అమ్మగారు కూడా ఇచ్చాను. మా అమ్మగారు కూడా చాలా నరకాన్ని అనిపించారు. బట్ కానీ ఈ రోజు ఆవిడ హ్యాపీగా నడవగలుగుతున్నారు. తర్వాత మా మిస్సెస్ కి బ్యాక్ పెయిన్ తగ్గింది సార్. బాబురావు గారు అని మా వియ్యంకుడు గారు ఆయన అన్నవరం దేవస్థానంలో చేస్తారు. ఆయనకి విచిత్రం ఏంటంటే ఆయన కూడా నాకు చెప్పలేదు, ఎవరో చెప్పారు. ఒక వారం రోజులు వాడిన తర్వాత నాలుక మెలికపడేదంట సార్. ఆయనకి నాలుక మెలికపడేది. అది ఆయన ఒక వారం రోజులు గమనించి అది నాకు తగ్గింది బాగారని ఆయన చెప్పారు. బాడీ యాక్టివ్గా ఉంటుందని. అలాగే వాళ్ళ అక్కగారికి ఇచ్చారండి. ఆవిడ 2 days లో జాయింట్ పెయిన్ తగ్గిందని, భుజం నొప్పి తగ్గిందని, ఆయాసం తగ్గిందని చెప్పారు సార్. అలాగే మా సిస్టర్ కూడా ఇచ్చాను. ఆవిడ కూడా బ్యాక్ పెయిన్ నుంచి బయటపడింది సార్ ఆవిడ. అలాగే పెరాలసిస్ పేషెంట్ ఒక ఆవిడకి ఇచ్చాను సార్. ఆ వాళ్ళు 20 రోజుల తర్వాత నాకు అసలు 20 రోజులు ఆ కాంటాక్ట్ లో లేరు. నిన్న వెళ్ళి అసలు ఏం జరిగిందమ్మా మీకు, ఏదైనా మంచి జరిగిందా చెడు జరిగిందా నేను అడిగాను. అడిగితే వాళ్ళు చెప్తున్నారు అసలు టాబ్లెట్లు ఏమి యాక్టివ్ గా వస్తుంది నడిచి అని చెప్పని నిన్న చెప్పారు సార్ వాళ్ళు. అదొక రిజల్ట్ సార్. అంటే ఇంకో వెయిట్ లాస్ కి వెయిట్ గెయిన్ కూడా ఇచ్చాను నేను. అంటే నా వెయిట్ లాస్ అవుతుంది కానీ లేకపోతే వెయిట్ గెయిన్ అవుతారని నాకు తెలీదు. కానీ ఇస్తే వాళ్ళు వెయిట్ లాస్ అవుతున్నారు, వెయిట్ గెయిన్ అవుతున్నారు సార్. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతున్నాయి, బాడీ యాక్టివ్గా ఉంటుందని చెప్తున్నారు. అలాగే సురేష్ కూడా ఇచ్చాను సార్. వాళ్ళ రిజల్ట్ కూడా రావాల్సి ఉంది నాకు. తప్పనిసరిగా ఈ సంజీవిని అందరూ కూడా, నేను నాకు తెలిసి ఇందాక సార్ ఎవరో ఒక ఆయన అన్నారు 1000 మందికి అన్నారు, కానీ 1000 మంది కాదు సార్, ఎంతమంది ఇచ్చినా సరే అందరినీ మీరు ఆరోగ్యంగా తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. 100% మనందరం కూడా ఇందులో జూమ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మనకు సాధ్యమైనంత ఈ ఊపిరి ఉన్నంతకాలం మనిషి సేవ చేయే అవకాశం దొరికింది. సైంటిస్ట్ వారికి, లైన్ ప్రసాద్ గారికి, కుదురు గారికి, అలాగే ఈ జూమ్ లో ఉన్న అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ కూడా ఎవరికైనా సుఖినో భవంతు.
Thank you,
అందరినీ మనం చల్లగా చూడాలంటే భగవంతుడు.
thank you, thank you sir, thank you, thank you very much sir. Hanum Kumar sir, thank you, thank you very much. నిజంగా నిజంగా అద్భుతాలండి, అద్భుతాలు. ఎంత చెప్పినా కూడా తక్కువ సార్. రిజల్ట్ దానికి అన్ని చూస్తారు, అన్ని రిజల్ట్స్ ఉన్నాయి సార్కి, అంత అన్ని రిజల్ట్స్ చూసి చెప్తున్నారు. Great sir, great, great. Yes, next అండి సీనియర్స్.